Hi, welcome to Honey vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు టమాటా పచ్చడి చేస్తున్నా. సో బయట అయితే వాన వస్తుంది. వాన రాదనుకుని అయితే ఈరోజు బట్టలు కూడా పిండేసిన, కానీ మళ్ళీ వాన స్టార్ట్ అయింది. చూడండి, కర్రీ చేసిన పిల్లల కోసం, కానీ సపరేట్గా పచ్చడి ఉంటే బాగుంటుంది అని చెప్పి పచ్చడి అయితే చేస్తున్నా. అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ పచ్చడి అయితే. పచ్చిమిర్చి, టమాటాలు, కొన్ని నువ్వులు, ఒక ఎల్లిపాయ, కొంచెం కరివేపాకు, కరివేపాకుతో పాటు మునగాకు కూడా తీసుకోవచ్చు. సో మనం తెంపుకోవచ్చాను కానీ ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయినా, బయట పెడితే మొత్తం వాడిపోయింది. అందుకే ఓన్లీ కరివేపాకు వేస్తున్నా. చూడండి, నా లాంగ్వేజ్ వేరే తిరిగి ఉంటే కొంచెం ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ కళాయిలో ఆయిల్ పోసుకున్నా, తర్వాత కొంచెం వేడి కాగానే పచ్చిమిర్చి వేసిన. అవి కొంచెం లైట్గా వేడవుతుంది అన్న టైంలో కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసుకుంటే వాటితో పాటు అవి కూడా ఫ్రై అవుతాయి, బాగుంటుంది. జీలకర్ర టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో మీరు మీకు నచ్చితే నువ్వుల ప్లేస్లో పల్లీలు కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్, మీ ఇష్టం అది. నేనైతే నువ్వులే తీసుకున్నా, అవైతే ఇంట్లో ఉన్నాయి కాబట్టి. పల్లీలు కూడా ఉన్నాయి కానీ నువ్వులు వేస్తే బాగుంటుంది అని చెప్పేసి నువ్వులు వేస్తున్నా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకైతే సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ఇంకొకరికి వెళ్ళిపోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి వీడియోలో అడుగుతున్నా ఫ్రెండ్స్ నాకు సపోర్ట్ మీ అని. ప్లీజ్, కొత్తగా స్టార్ట్ చేసా ఫ్రెండ్స్, నాకైతే అసలు ఏం తెలియదు యూట్యూబ్ గురించి, అయినా సరే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా. మాట్లాడడం కానీ నాకు ఏది కూడా తెలియదు. చూడండి, పచ్చిమిర్చి అయితే ఫ్రై అయినాయి. తర్వాత టమాటా వేసుకుంటున్నా. టమాటాలు అయితే బాగా మగ్గించుకోండి, పైన ఆయిల్ వచ్చేంత వరకు కొంచెం వాటర్ వేయకుండా మనం పచ్చళ్ళ కొంచెం ఏమంటారు లిక్విడ్లా ఉండేటట్టు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఇవి గట్టిగా వేయించుకొని మళ్ళీ ఆ పచ్చళ్ళలో వాటర్ పోసుకోవాలంటే పచ్చడి ఎక్కువ రోజులు ఉండదు. మ్యాక్సిమం 3-2 డేస్ అయినా ఉంటుంది పచ్చడి అయితే మనం ఇలా చేసుకుంటే ఖచ్చితంగా. సో నేను ఒకటే చేతితోని వీడియో తీసుకుంటూ ఒక చేతితోని వంట చేస్తాను కాబట్టి నాకు ఉప్పు వేయడం కూడా సరిగా వస్తలేదు ఫ్రెండ్స్, డబ్బా కదులుతుంది అటు ఇటు. ఏమనుకోకండి ఇట్లాంటివి చూసి. నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు, నేనే తీసుకుంటూ నేను వంట చేస్తున్నా కాబట్టి అలా ఉన్నది. మధ్యలో ఈ వాయిస్ ఇస్తున్నైతే పిల్లలతో డిస్టర్బ్ చాలా అవుతున్నా ఫ్రెండ్స్, అసలు మధ్యలో మధ్యలో చాలా మాట్లాడుతున్నా, అందుకే కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ ఇస్తున్నా వాయిస్ అయితే. ఇందాక మీకు చింతపండు చూపించడం మర్చిపోయాను కదా, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి. దేని టేస్ట్ దానికే ఉంటుంది ఫ్రెండ్స్, చింతపండు టేస్ట్ చింతపండుకే ఉంటుంది, టమాటా టేస్ట్ టమాటాకే ఉంటుంది.
పచ్చిమిర్చి చల్లగా అయినాకైతే మిక్సీలో తీసుకున్నాం. కొంచెం ఉప్పు వేసిన. ఉప్పు చూడండి ఫ్రెండ్స్ మెత్తగా ఎలా ఉందో. మా బాబుని ఉప్పు అయిపోయిందని చెప్పి తెమ్మని చెప్తే అలా అట్లాంటి ఉప్పు తీసుకొచ్చింది షాప్కి వెళ్ళి. ఆమె ఇచ్చేటామ కన్నా అసలు ఏమనిపించిందో ఏమో అట్లాంటి ఉప్పు ఇచ్చింది. పిల్లలు పోతే అట్లనే నా ఫ్రెండ్స్ చేసేది. సో బయటనైతే వాతావరణం అయితే అసలు ఎట్లా ఉందంటే ఒక రకంగా ఉంది ఫ్రెండ్స్, భయంగా. బయటికి వెళ్ళాలంటేనే భయం అవుతుంది. అసలు పిల్లల్ని కూడా బయటికి పంపించట్లేదు. ఇంత మొన్నటిదాకా జ్వరాలు వచ్చే ఉన్నాయి కదా పిల్లలకైతే, అందుకని బయటికి పంపుతలేం పిల్లల్ని అయితే ఎక్కువ. అసలు ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది ఫ్రెండ్స్ వాతావరణం అయితే. బయట అడుగు పెట్టాలంటేనే భయం అవుతుంది, అట్లా ఉంది. సో ఒక పూట వాన తగ్గిందని చెప్పి నేనైతే బెడ్షీట్లు అవన్నీ పిండేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం మళ్ళీ ముద్ద ముద్ద అయిపోయినాయి, అన్నీ ఒక దగ్గరికి వచ్చేసినాయి. మళ్ళీ వాటర్ వెళ్తున్నాయి అందులో నుంచి. చూడండి వెదర్ అయితే ఎలా ఉందో మా ఇంటి దగ్గర. ముసురు ముసురు లాగా పడుతున్నది, అసలు తగ్గడం లేదు. ఒక 2 అవర్స్ 3 అవర్స్ తగ్గిందని చెప్పి ఇవన్నీ పిండేసిన, కానీ మళ్ళీ స్టార్ట్ అయింది, మొత్తం తడిసిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్ వెదర్ ఎలా ఉందో మా ఇంటి దగ్గరనైతే. ఏ షాప్ కాడికి పోవాలన్నా ఏ బయటికి పోవాలన్నా అసలు ఫుల్ భయం అవుతుంది వానకైతే. అసలు మంచి మంచి వాళ్ళకి చూస్తున్నా కానీ ఎట్లా చూస్తే ఇట్లా జ్వరాలు వస్తున్నాయి ఫ్రెండ్స్, అందుకే బయటికి వెళ్తలేము ఎక్కువ. సో టమాటాలు అయితే ఉడికిపోయినాయి ఫ్రెండ్స్, మగ్గినాయి. చూడండి ఆయిల్ వెళ్తుంది పైన. సో గ్యాస్ బంద్ చేసుకోవాలి ఇప్పుడైతే. కొంచెం చల్లారనిస్తే ఇంకా కొంచెం దగ్గరికి అవుతుంది. చల్లారినాక తర్వాత మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, నేను చెప్తున్నా కదా, 100% గ్యారంటీ. ట్రై చేయండి. బయట వాన వస్తుంది, వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి అయితే సూపర్ కాంబినేషను. మా హస్బెండ్ అయితే అందుకే చేయమన్నాడు. మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. కర్రీస్ కంటే ఎక్కువ పచ్చళ్ళే తింటాడు మా ఆయన అయితే ఎక్కువ. కొంచెం చల్లగా అయినాక మిక్సీ పట్టుకుంటే పోపు వేయాల్సిన అవసరం కూడా ఉండదు ఫ్రెండ్స్, అంతా బాగుంటుంది. ఇంకా ఇంకా ఏం మాట్లాడాలి నాకైతే ఏం అర్థమవుతలేదు ఫ్రెండ్స్, ఏం తెలుస్తలేదు. సో చూడండి చల్లగా అయినాక ఆయిల్ ఎలా కనిపిస్తుందో, దగ్గరికి అయిపోయింది. సో మిక్సీలోనైతే పచ్చిమిర్చి, నువ్వులు, ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసినాం కదా ఇందాక, కరివేపాకు అవి వేసిన. చింతపండు ఒకసారి మిక్సీ తిప్పినాక మళ్ళీ చింతపండు వేస్తాం, ఎందుకంటే ఆల్రెడీ మెత్తగా ఉన్నది, నానే ఉంది, తొందరనే మిక్స్ అవుతుంది. ఈ నువ్వులు అయితే 1 మంత్ కింద తెచ్చిన ఫ్రెండ్స్ నేనైతే డిమార్ట్కి వెళ్ళినప్పుడు అయిపోవచ్చినాయి, ఇంకొకసారికి వస్తట్టున్నాయి. నాకు ఒక్క చేతితో చేయనీకి వస్తలేదు ఫ్రెండ్స్, అందుకే అట్లా కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ తీసిన. ఎవరినన్నా సపోర్ట్ చేయమంటానికి ఎవరు లేరు ఫ్రెండ్స్ నాకు అసలు ఫస్ట్ ఇలా తీస్తానికి వీడియో, అందుకే నాకు నేనే తీసుకుంటూ చేసుకుంటూ చూపిస్తున్నా.
అందుకే మస్తు ఇబ్బంది అవుతుంది నాకైతే ఒక్క చేతితోని వంట చేసుకుంటానికి. ఎవరైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది వీడియో తీయడానికైతే. చూడండి పచ్చడి అయితే పట్టేసిన, ఒక గిన్నెలోకి తీసుకుంటున్నా, చిన్న గిన్నెలోకి. పోపు అయితే పెట్టను, ఇట్లనే బాగుంటుంది. పోపు పెడితే ఆ ఘాట్ అనేది మనకు తెలియదు ఫ్రెండ్స్, అందుకే పోపు పెట్టను. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అంత బాగుంది. సైడ్ డిష్కి అయితే ఉల్లిపాయలు పెట్టుకోండి, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేనే ట్రై చేసిన, ఫస్ట్ అయితే నేనే తిని చూసిన, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. ఇగో ఎంత చేసుకోవాలి నేనైతే, మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేసుకొని అన్నీ ఎక్కడెక్కడ పెట్టేసుకుంటే అలాగనే టైం అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.